హాయ్, నా పేరు సుబ్బారెడ్డి. అయితే గత 1 ఇయర్ నుంచి నేను యూట్యూబ్ వీడియోలు చేస్తూ, అప్లోడ్ చేస్తూ మొత్తానికైతే యూట్యూబ్ ఛానల్లో నేను సక్సెస్ అయ్యాను. అయితే నాకు మనీ కానీ వస్తున్నాయి, మొత్తానికి మనీ వస్తున్నాయి, సక్సెస్ అవుతున్నాను, ఇంకా గ్రోతింగ్లో ముందుకెళ్తాము అనే టైంలో నాకు youtubechannel పెద్ద షాక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఏంటంటే నేను మొత్తానికైతే చూసుకోలేకపోయా, దాన్ని నేను చేసిన పొరపాటే. నేను చేసిన పొరపాటు వల్లే ఈరోజు నాకు ఆ youtubechannel లేకుండా పోయింది. ఇప్పుడు నేను కొత్తగా youtubechannel create చేశాను. ఈ ఛానల్ను నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్కి లైక్ చేసి నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే కొత్తగా youtubechannel పెట్టేవాళ్ళు ఎవరైనా సరే ఆ తప్పులైతే అసలు చెయ్యనే చేయకూడదు. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్లో కష్టపడాలి, youtubechannel ద్వారా డబ్బులు సంపాదించుకోవాలా అనే ఆలోచన ఉన్నోళ్ళు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వాలంటే ఆ కొన్ని తప్పులు అనేది చెయ్యనే చేయకూడదు. ఏంటి ఆ తప్పులంటే, ఏరే వాళ్ళ కంటెంట్ కానీ, ఏరే వాళ్ళ థంబ్లైన్ కానివ్వండి, ఏరే వాళ్ళ కంటెంట్ కానీ ఏదైనా సరే, ఏరే వాళ్ళ వీడియో కానీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం కానివ్వండి, వాళ్ళ కంటెంట్ని మనం అప్లోడ్ చేయడం కానీ, థంబ్లైన్ కానీ చేయడం కానీ, ఇలాంటివి అయితే అస్సలంటే అసలు చేయనే చేయకూడదు. అదేవిధంగా ఏరే వాళ్ళ మ్యూజిక్ కానీ మన వీడియోకి కంటెంట్ చేసుకొని అప్లోడ్ చేయనే చేయకూడదు. నేనైతే పొరపాటుల్లో పొరపాటుగా ఎక్కువ శాతం నేనైతే నా వాయిస్ నాదే, నా వాయిస్ తోటి ఎక్కువ వీడియోలు చేశాను. ఆల్మోస్ట్ ఎక్కడ అంటే ఎక్కడ పొరపాటు చేయలేదు, తొందరగా సక్సెస్ అయింది నాదైతే. ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ తొందరగానే వచ్చాయి, తొందరగా డబ్బులు కానీ తొందరగానే వచ్చాయి. కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే ఏరే వాళ్ళ వీడియోస్ పెట్టడము, అదేవిధంగా ఏరే వాళ్ళ కంటిన్యూస్ 1-2 సార్లు పెట్టడం, అదేవిధంగా థంబ్లైన్స్ కానీ పెట్టడం వల్ల నా ఛానల్ ఈరోజు నా ఛానల్ పనిచేయకుండా పక్కకు పెట్టారు. 90 రోజులు నా ఛానల్ని వీడియో అప్లోడ్ చేయడానికి youtubechannel బహిష్కరించిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి మీరు కానీ కొత్త ఛానల్ పెట్టి youtubechannel ద్వారా డబ్బులు సంపాదించుకుందాం అనే ఆలోచన ఉన్నోళ్ళు ఈ కొన్ని తప్పులైతే అసలు చేయనే చేయకూడదు. ఈ తప్పులు చేయకుండా మీ సొంత కంటెంట్ తోటి వీడియోలు చేసుకుంటే యూట్యూబ్ ఛానల్లో 100కి 100% సక్సెస్ అవుతారు. చాలా అంటే చాలా భవిష్యత్తుగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి youtubechannel success అవ్వాలంటే మంచి కంటెంట్ ఇచ్చి థంబ్లైన్ అట్రాక్షన్గా ఉండి మంచి యూజ్గా మంచి విషయాలు చెప్పుకుంటే 100కి 100% సక్సెస్ అవుతారు. నేను చేసిన తప్పులు మీరు చేయకూడదనే ఈ వీడియో చేసి చెప్తున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు చేస్తా, మంచి మంచి వీడియోలు మీకోసం నేను చేస్తాను.